Hi, hello, నమస్తే, welcome to Maguva channel. New year వస్తున్న వేళ ప్రజలకు ఏపీ ప్రభుత్వం గుడ్ న్యూస్ ను చెబుతుంది. అనేక కొత్త కార్యక్రమాలను ప్రారంభించేందుకు సిద్ధమవుతుంది. ఇటీవల సీఎం చంద్రబాబు అధికారంలోకి వరుస సమీక్ష సమావేశాలు నిర్వహిస్తూ అనేక నిర్ణయాలు తీసుకుంటున్నారు. తాజాగా ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయానికి శ్రీకారం చుట్టింది. ఏపీలోని ప్రజలకు కూటమి ప్రభుత్వం న్యూ ఇయర్ సందర్భంగా తీపి కబురు అందించింది. కొత్త సంవత్సరం సందర్భంగా భారీ డిస్కౌంట్లతో చేనేత వస్త్రాలు అందించనుంది. న్యూ ఇయర్ను పురస్కరించుకుని డిసెంబర్ నుంచి తిరుపతిలో చేనేత వస్త్రాల ఎగ్జిబిషన్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తుంది. ఈ ఈవెంట్లో అతి తక్కువ ధరకే భారీ డిస్కౌంట్లతో చేనేత వస్త్రాలను విక్రయించనున్నారు. ఏకంగా నలభై నుంచి అరవై శాతం వరకు డిస్కౌంట్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ విషయాన్ని ఏపీ చేనేత జౌళి శాఖ మంత్రి సవిత ప్రకటించారు. చేనేత జౌళి శాఖ ఆధ్వర్యంలో ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నారు. ఇక తిరుపతిలోనే కాకుండా మంగళగిరి, గుంటూరులో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేయనున్నారు. ఈ కౌంటర్ల ద్వారా అరవై శాతం డిస్కౌంట్లతో చేనేత వస్త్రాలను కొనుగోలు చేసే అవకాశాన్ని కల్పించనున్నారు. మంగళగిరిలోని ఎర్రబాలెంలో ప్రత్యేక కౌంటర్ ఉండనుంది. ఇక ఇక విజయవాడలో ఉన్న ఆష్కో షోరూంలో చేనేత వస్త్రాలపై యాభై శాతం డిస్కౌంట్ ఇవ్వనుండగా మిగిలిన షోరూంలను కొనుగోలు చేసేవారికి నలభై శాతం డిస్కౌంట్ కలిగించనున్నారు. చాలా మందికి మంజూరు చేశారు. వీటి ద్వారా చాలా మంది లబ్ధి పొందుతుండగా వారితో త్వరలో సమావేశం కానున్నారు. వీరి ద్వారా ఎక్కువ మంది స్వయం ఉపాధి యూనిట్లు ఏర్పాటు చేసుకునేలా అవగాహన కల్పించనున్నారు. లబ్ధిదారుల వీడియోల ద్వారా అవగాహన కల్పించేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు.